హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈ రోజు కూడా మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి చూడండి, మన అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి దేవుడి ఫొటోస్ అనేవి ఉంటాయి. కొన్ని ఫొటోస్కి అయితే మనం పూలు అనేవి పెట్టుకోవడానికి పైన మేకులు అనేవి ఉంటాయండి. ఇలా కొన్ని ఫోటోలకు మాత్రం అసలు మేకులు అనేవి ఉండవు. ఇలాంటి ఫొటోస్కి మనం పూజ చేసుకునేటప్పుడు పువ్వులు పెట్టాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలా కాకుండా సింపుల్గా ఇలా ఒక రబ్బర్ తీసుకొని ఫోటోకి పైన ఈ విధంగా తగిలించుకోవాలండి. ఇలా తగిలించుకున్న తర్వాత రబ్బర్ పైనుంచి మనం ఈ విధంగా పూలు అనేవి పెట్టుకోవచ్చండి. ఎన్ని పూలైనా సరే చక్కగా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే తీయాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం దేవుడి ఫొటోస్కి పూలు పెట్టలేము, మేకులు లేవు అని ఇబ్బంది పడకుండా ఇలా ఒక రబ్బర్ ఉంటే చాలండి. చక్కగా ఎన్ని పువ్వులైనా సరే చాలా సింపుల్గా అయితే పెట్టుకోవచ్చు. తీయటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా మేకులు లేని ఫొటోస్కి ఈ విధంగా పైన ఒక రబ్బర్ బ్యాండ్ తగిలించి ఉంచేసుకుంటే మనం పూజ చేసుకునేటప్పుడు పువ్వులు పెట్టుకోవడానికి చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటి గ్లాసులు ఉంటాయి కదండి, టీ గ్లాసులు, డిస్పోజ్ గ్లాసులు అయితే తీసుకున్నాను. తర్వాత వెడల్పుగా ఉన్న ప్లాస్టిక్ బాక్స్ ఒకటి తీసుకున్నానండి. మనం పూజ చేసుకునేటప్పుడు ప్రతిసారి అగ్గిపెట్టో లేదా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. అలా కాకుండా పూజ చేసుకునేటప్పుడు మనం పూజ కంప్లీట్ అయ్యేంత వరకు లేవకుండా ఉండాలంటే ఈ బాక్స్ని ఇలా సెట్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా ఉంటుందండి. చూడండి, ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ ఒకటి తీసుకొని ఇందులో ఒక ఎనిమిది అయితే నేను ఈ విధంగా టీ గ్లాసులు ఉంటాయి కదా, డిస్పోజ్ గ్లాసులు, అది పెట్టుకున్నానండి. ఒక దాంట్లో అక్షింతలు, అలాగే మరొక దాంట్లో పసుపు, అలాగే ఒక దాంట్లో కుంకుమ, అలాగే మరి ఒత్తులు ఉంటాయి కదండి, మనం దీపారాధన చేసుకోవడం కోసం ఒత్తులను యూజ్ చేస్తూ ఉంటాము. ఆ ఒత్తులను అయితే ఒక గ్లాస్లో అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత పూజ చేసుకునేటప్పుడు ధూప్ స్టిక్స్ వెలిగిస్తూ ఉంటాము. అలాగే కర్పూరం వాడతాం కదండి. అలాగే ఫ్రూట్స్ ఏం లేనప్పుడు ప్రసాదంగా పెట్టడానికి కొన్ని డ్రై ఫ్రూట్స్, నేనైతే ఇక్కడ కొన్ని కిస్మిస్, అలాగే కొన్ని జీడిపప్పు, వీటితో పాటు అగరబత్తీలు, అలాగే అగ్గిపెట్టె, ఇవి ఇలా అన్నీ కూడా కలిపి ఒక బాక్స్లో ఈ విధంగా సెట్ చేసుకున్నామంటే మనం పూజ అయ్యేంత వరకు పైకి లేచే పని ఉండదండి. చక్కగా ఈ బాక్స్ని ఇలా సెట్ చేసుకొని పూజ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకి కంప్లీట్ అయ్యేంత వరకు లేచే అవసరం లేకుండా ఉంటుంది. బాక్స్ కదిపినా కూడా ఏం కింద పడవండి, చక్కగా అందులోనే ఉంటాయి. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన అందరం కూడా ఇలాంటి స్టీల్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాము. పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి బాటిల్స్లో నీళ్లు పట్టి అయితే పంపిస్తూ ఉంటాము. ఇవి ప్రతిరోజు యూజ్ చేయడం వల్ల ఒక్కొక్కసారి నీచు వాసన లాగా వస్తుందండి. అలాంటప్పుడు బాటిల్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే కొంచెం కోల్గేట్ కానీ లేదా మీ ఇంట్లో ఏది ఉంటుంది పెప్సోడెంట్ అయినా సరే కొంచెం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక అరచక్క వరకు నిమ్మరసం పిండేసుకోవాలండి. తర్వాత ఈ బాటిల్లోనే వేడి నీళ్ళు ఉంటాయి కదా, గోరువెచ్చని నీళ్ళు అయితే పోసేసుకొని ఒకసారి బాగా షేక్ చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళే పోయిందండి, అప్పుడు మనకి స్మెల్ అనేది రాదు బాటిల్ అనేది. ఇలా మూతని టైట్గా పెట్టేసి ఈ విధంగా ఒకసారి షేక్ చేసుకోవాలి. ఇలా బాటిల్ని షేక్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. రెండు నిమిషాల తర్వాత చూడండి మళ్ళీ షేక్ చేసి ఆ నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. తర్వాత ట్యాప్ కింద పెట్టి చక్కగా నీట్గా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసామంటే అందులో ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా పోతుందండి. మనకి బాటిల్ లోపల వైపు కూడా చక్కగా అంతా కూడా మనకి షైనింగ్ అయితే ఉంటుందండి. ట్రై చేయండి, ఇందులో ఉన్న నీచు వాసన అలాగే అంతా పోతుంది.
ఎప్పుడైనా మీకు యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. చూడండి, బాటిల్ కూడా చాలా కొత్త దానిలాగా అయితే రెడీ అయింది. ఇలా నీట్గా రెండు మూడు సార్లు వాటర్తో కడిగేసి కొంచెం ఆరనిస్తే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసుకోవాలి. ఈ రెండు కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చాలా మంది ఇళ్లలో బల్లులు అయితే ఎక్కువగా ఉంటాయి. అసలు బల్లులు పిల్లల్ని పెట్టి ఎక్కడ చూసినా ఇంట్లో బల్లులే కనపడుతున్నాయండి. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఎక్కువ బల్లులు అయితే ఎక్కడ తిరుగుతున్నాయి అనుకున్నామో ఆ ప్లేస్లో కనుక ఇలా వంట సోడా అలాగే కాఫీ పౌడర్ రెండు కలిపి ఆ మిశ్రమాన్ని జల్లామనుకోండి, ఈ స్మెల్కి అసలు బల్లులు అనేవి ఆ దరిదాపుల్లో కూడా ఉండవు. కొంతమంది ఇళ్ళలో అయితే గోడల పైన తిరుగుతూ ఉంటాయండి బల్లులు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఒక టిష్యూ పేపర్ తీసుకొని మనం కలుపుకున్న వంట సోడా బ్రూ పౌడర్ ఉంది కదండి, దాన్ని ఇలా టిష్యూ పేపర్లో వేసి పొట్లంలా చుట్టేసుకొని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలి. మీరు కావాలంటే దారంతో అయినా కూడా కట్టేసుకోవచ్చు. నేను ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అయితే వేసానండి. ఇప్పుడు ఈ పొట్లం తీసుకెళ్ళి ఇలా హ్యాంగర్స్ ఉంటాయి కదా, ఎక్కడో చోట ఇలా తగిలిచ్చామనుకోండి, ఈ స్మెల్కి ఆ దరిదాపుల్లో ఎక్కడా కూడా బల్లులు అనేవి తిరగవండి. మీకు కావాలంటే ఏదైనా ఒక దారం కట్టేసి హ్యాంగర్కి హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ కూడా మంగు మచ్చలతో చాలా అంటే చాలా బాధపడిపోతున్నారు. అందులో నేను ఒక దానండి. బొగ్గల పైన అంతా కూడా బాగా మంగు మచ్చలు వచ్చేసి చాలా రోతగా ఉంది. అలాంటప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఈ టిప్ అయితే చెప్పారండి. ట్రై చేస్తున్నాను వన్ మంత్ నుంచి, చాలా బాగా రిజల్ట్ అనేది కనపడుతుంది. ఒక చిన్న గిన్నెలో బాగా గట్టిగా ఉన్న పెరుగు వేసుకోవాలి ఒక వన్ స్పూన్ వరకు. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోండి. ఇందులో ఒక ఆరేడు చుక్కలండి, ఎక్కువ రసం పిండొద్దు, ఒక ఆరు ఏడు చుక్కల వరకు నిమ్మరసం పిండి ఈ మూడు కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనకి గడ్డ పెరుగు తీసుకున్నాం అనుకోండి, నిమ్మరసము తేనె వేస్తాం కాబట్టి కొంచెం లిక్విడ్లా ఉంటుందండి. మరి కొంచెం పలచని పెరుగు వేసుకున్నాం అనుకోండి, ఈ తేనె నిమ్మరసం వేసి కలిపినప్పుడు ఇంకాస్త పలచగా అయ్యి మనం రాసుకోవడానికి అంత వీలుగా ఉండదండి, కారిపోతూ ఉంటుంది. కాబట్టి గట్టిగా ఉన్న గడ్డ పెరుగు తీసుకొని ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంని మనం ఎక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయో అక్కడ ఒక ఐదు నిమిషాల సేపు బాగా మర్దనా చేసుకోవాలండి. తర్వాత చల్లని నీటితో కడిగేస్తే చక్కగా మంగు మచ్చలు అనేవి ఒకేసారి పోవు. ఒక నెల రోజులకైతే మనకి రిజల్ట్ అనేది కనపడుతుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మేమైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం అయితే మేము ఇలా పరుపు ఒకటి తీసుకున్నామండి. ఈ పరుపు చూడండి, పైన కింద అంతా మనకి స్పాంజ్ పెట్టారండి, పట్టుకుంటే మెత్తగా ఉండడం కోసం. లోపల అయితే అంతా కూడా పెద్ద ధర్మాకోల్ షీట్ అయితే ఉందండి లోపల. మీరు ఎప్పుడైనా పరుపు కొనాలంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అయితే పరుపు అనేది తీసుకోండి. మేము ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి పరుపు కొన్నాము two two and half years back. కానీ చూడండి పైన కింద స్పాంజ్ లోపలంతా ధర్మాకోలేనండి. చూడండి ఈ ప పరుపుకి పైన ఉన్న స్పాంజ్ అంతా కూడా పాడైపోయి ఇలా బెడ్ మీద నుంచి ఇలా పొడి పొడిగా రాలుతుందండి, అంతా పాడైపోయింది. ఈసారి మీరు ఎప్పుడైనా పరుపు తీసుకోవాలనుకుంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోవడం మంచిది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సర్ఫ్ ఉంటుంది కదండి, సర్ఫ్ వేసుకోండి. సర్ఫ్ లేదనుకున్న వాళ్ళు డిష్ వాష్ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం పంచదార వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ మూత వరకు డెటాల్ వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కాస్త కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దీన్ని మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో ఆ విధంగా ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. వాటర్ అనేవి ఎక్కువ పట్టవండి, ఒకేసారి పోయకుండా ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లో అయితే చేసి పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న న్యూస్ పేపర్స్ని ఇలా కట్ చేసుకొని ఒక్కొక్క న్యూస్ పేపర్లో మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బాల్ని పెట్టి మన ఇంట్లో ఎలుకలు అయితే ఎక్కువ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టామనుకోండి, ఎలుకలు, బొద్దింకలు, అలాగే బల్లులు, మన ఇంట్లో చిన్న చిన్న నుసిపురుగులు ఉంటాయండి, కిచెన్లో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా ఈ బాల్ స్మెల్కి అయితే మొత్తం పోతాయండి. ఎందుకంటే మనం డెటాల్ వేసాము, అలాగే సర్ఫ్, కారం ఇవన్నీ వేసాం కదండి. ఎలుకలు కానీ బొద్దింకలు కానీ తిన్నా దరిదాపుల్లో కూడా రావు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం అందరం కూడా దోశ వేసేటప్పుడు ఇలా గుంట గరిటెలతో వేస్తాము. అలా కాకుండా ఇలా ఫ్లాట్గా ఉన్న గరిటెలతో దోశలు వేయండి. దోశలు అనేవి మనకి చాలా పల్చగా పేపర్ లాగా అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. ఈసారి ట్రై చేయండి. ఇలా దోశ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని చక్కగా మనం లో ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే దోశ దానంతటా అదే పైకి లేచి వస్తుందండి. చక్కగా క్రిస్పీగా పేపర్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి గుంట గరిటెతో కాకుండా ఇలా ఫ్లాట్గా ఉండే గరిటెలతో దోశలు వేసి చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ లేదా ఏదైనా ఊర్లు వెళ్ళేటప్పుడు చాలామందికి బస్ జర్నీ కానీ కార్ జర్నీ కానీ అలాగే ట్రైన్ జర్నీస్ కానీ పడవండి. బస్ ఎక్కిన దగ్గర నుంచి ఒకటే వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఒక నాప్కిన్ తీసుకొని అందులో ఒక గుప్పెడు బియ్యం వేసి ఒక రెండు కర్పూరం బిళ్ళలను నలిపివేసేయండి. ఈ బియ్యంలో ఈ కర్పూరం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత అంచులన్నీ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేస్తే ఇలా మూటలా వస్తుందండి. ఇప్పుడు ఇలా ఉన్న ఈ మూటకి ఒక రబ్బర్ వేసేసేయండి. మీరు దారంతో అయినా సరే టైట్గా చుట్టేసుకోవచ్చు. ఇలా రబ్బర్ వేసి మనం దీన్ని మనం ఈ మధ్య మధ్యలో వాంతింగ్ వస్తుంది అనుకున్నప్పుడు ఇలా స్మెల్ చూస్తూ ఉన్నాం అనుకోండి, అసలు వాంతింగ్ అనేది రాదు. బస్ జర్నీస్ చాలా మందికి పడవండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బస్ ఎక్కిన దగ్గర నుంచి వాంతింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ట్రై చేయండి. వాంతింగ్.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా రైస్ అనేది వండుకుంటాము. ఈ బియ్యాన్ని ఒకేసారి మనం పాతిక కేజీలు లేదా ఒక యాభై కేజీలు తెచ్చి మనం బియ్యం అనేది ఇంట్లో నిల్వ అయితే ఉంచుకుంటామండి. ఈ బియ్యానికి చూడండి ఒక్కొక్కసారి పురుగు అనేది పడుతుంది. కొన్ని పురుగులు మనం బియ్యం కడిగేటప్పుడు నీళ్లతో పాటు పైకి తేలి వచ్చేస్తాయండి. కొన్ని పురుగులు అయితే బియ్యంలో అలాగే ఉండిపోతాయి. అలా ఈ బియ్యంలో పురుగులను చూసామంటే మనం అన్నం కూడా తినడానికైతే అస్సలు ఇష్టపడము. అసలు అన్నం కూడా తినబుద్ధి కాదండి. అసలు ఇలా బియ్యానికి పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు బియ్యం అనేవి ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అయినా సరే పురుగు పురుగు అనేది పట్టకుండా నిల్వ ఉండాలంటే ఈ చిన్న టిప్ ట్రై చేయండి. ఏం లేదండి, ఇక్కడ నేను తీసుకున్న ఈ బియ్యంలో కూడా చూడండి పురుగులు అనేవి ఎలా పాకుతూ ఉన్నాయో చూడండి. మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను. ఇలా ఉంటే మనం అన్నం వండిన తర్వాత అస్సలు తినబుద్ధి కాదండి. ఇలా బియ్యంలో ఉన్న పురుగుల్ని బయటకు రప్పించాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. ఏం లేదండి, మనం ఇంట్లో దాల్చిన చెక్క ఉంటుంది కదండి, బిర్యానీ దినుసుల్లో వాడుతూ ఉంటాము.
ఈ దాల్చిన చెక్కని కొంచెం తీసుకోండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే విరుచుకోవాలి. ఇప్పుడు బియ్యంలో నాలుగు వైపులా మీరు డబ్బాలో పోసి పెట్టుకున్నా సరే లేదా ఇలా బ్యాగ్లో అంతే ఉంచినా సరే ఇలా నాలుగు వైపులా కూడా ఇలా నాలుగు చిన్న చిన్న ముక్కల్ని వేసుకొని బియ్యం లోపలికైతే అదుముకోవాలి. ఇలా ఈ దాల్చిన చెక్క లోపలికి నెట్టేసేయండి. తర్వాత పైనుంచి ఇలా ఒక చిన్న ముక్కని వేసేసి గోతం క్లోజ్ చేసేసేయాలండి. ఇలా చేయడం వల్ల ఆ దాల్చిన చెక్క స్మెల్కి పురుగులు అనేవి కూడా చక్కగా బయటకు వచ్చాయి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నె తీసుకొని
పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కానీ లేదా కళ్ళుప్పు కానీ వేసుకోవాలి. తర్వాత ఈ గిన్నెకి ముప్పావు వంతు వరకు నీళ్ళని పోసేసుకొని బాగా ఉప్పు పసుపు కూడా చక్కగా నీటిలో కలిసే విధంగా బాగా విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని వాటర్ని మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే కనుక చక్కగా స్ప్రే బాటిల్లో పోసేసుకోండి. నేనైతే స్ప్రే బాటిల్ నా దగ్గర అయితే లేదండి, కాబట్టి ఈ వాటర్లోని క్లాత్ను ముంచేసి అయితే తుడుస్తున్నాను. మనం ఒక్కొక్కసారి ఇంట్లో స్వీట్ రెసిపీస్ చేసామనుకోండి, ఈగలు అనేవి ఎక్కువగా వచ్చేస్తుంటాయి. మనం ఎన్ని చేసినా కూడా ఈగలు అయితే అసలు పోవు, మనకైతే చాలా చిరాకుగా అనిపిస్తుంది. అలా ఈగలు తొందరగా పోవాలంటే కనుక ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా ఉప్పు పసుపు కలిపిన నీళ్ళతో కనుక మనం ఎక్కడైతే ఈగలు ఎక్కువ ఉన్నాయో ఆ ప్రదేశంలో ఈ నీళ్ళని జల్లామంటే చక్కగా మనకి ఈగలు అనేవి పోతాయండి. నేనైతే ఇక్కడ స్వీట్ రెసిపీ చేశాను. స్టవ్ మీద అయితే బాగా ఈగలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ స్టవ్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. మీరు ఎక్కడైతే బయట ఎక్కడైనా సరే ఈగలు ఎక్కువగా ఉన్నాయి అనిపిస్తే ఇలా ఉప్పు పసుపు నీళ్ళను కలిపేసి చల్లారనుకోండి, ఇక అసలు ఈగలు అనేవి మళ్ళీ దరిదాపుల్లో కూడా రావండి.
అంతేకాదండి,
మన వంట అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత చక్కగా ఈ వాటర్తో కనుక స్టవ్ని అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ కనుక నీట్గా తుడుచుకున్నాం అనుకోండి, అసలు ఈగలు కానీ అలాగే కిచెన్లో చిన్న చిన్న నుసుపురుగులు వస్తూ ఉంటాయి కదండి, ఆ పురుగులు కానీ రావు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నేనైతే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా తుడిచేస్తున్నాను. కిచెన్లో చిన్న చిన్న నుసు పురుగులు అలాగే ఈగలు ఎక్కువ వస్తూ ఉంటాయి కదండి, ఈ వాటర్తో తుడిస్తే అసలు ఈగలు అనేవి రావు. ట్రై చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ప్రతి ఇంట్లో కూడా ఒక్కోసారి ఇలా జరుగుతూనే ఉంటుంది. ఒక్కోసారి మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు ఏదో ఒక రకమైన దుర్వాసన వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలా ఏదైనా సరే ఫ్రిడ్జ్ డోర్ తీసినప్పుడు ఇలా స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని న్యూస్ పేపర్ని చూడండి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోండి. ఒక రెండు న్యూస్ పేపర్లు తీసుకుని సరిపోతుంది. ఇలా వాటర్లో ముంచేసి గట్టిగా నీళ్ళు ఏం లేకుండా పిండేసి ఏదైనా ఒక గిన్నె తీసుకుని అందులో ఈ తడిపిన న్యూస్ పేపర్లు వేసేసి ఒక నైట్ అంతా అలా ఉంచేసామనుకోండి, ఫ్రిడ్జ్లో అసలు మనకు ఆ స్మెల్ అంతా పోతుందండి. ఒక నైట్ అంతా ఉంచాలి. ఇలా ఒక నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ లేచిన తర్వాత ఈ పేపర్లను తీసి పడేసేయండి. మీకు అసలు స్మెల్ అనేది ఉండదు. మనం ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి కెటిల్ని మనం నీళ్ళతో అయితే కడగలేం కదండి. చూడండి ఇక్కడ కెటిల్ అనేది బాగా దుమ్ము పట్టేసి జిడ్డు జిడ్డుగా అయితే తయారైంది. దీన్ని మనం వాటర్తో కడగలేము కాబట్టి సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో అయితే చూద్దామండి. చూడండి ఇలా ఉన్న ఈ కెటిల్ని అయితే మనం క్లీన్ చేసుకుందాము. ఒక చిన్న గిన్నె తీసుకొని కొంచెం పేస్ట్ వేసుకోవాలి. మనం ఏ పేస్ట్ అయితే ఇంట్లో ఉందో అదే కొంచెం వేసుకోండి. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఈ పేస్ట్ నీళ్ళలో కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. వాటర్ ఎక్కువే అవసరం ఉండదండి, ఒక స్పూన్ వరకు వాటర్ పోసుకోండి. మరీ ఎక్కువ పోసినా కూడా బాగా పలచగా అయిపోతుంది. ఇలా ఒక స్పూన్ వాటర్ పోసేసుకొని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంతో మనం కెటిల్ని క్లీన్ చేసుకున్నామంటే కనుక కెటిల్ అనేది మనకి చక్కగా తలతల మెరిసిపోతుందండి. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత షైనీగా అయితే ఉంటుంది. కనీసం ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి ఒకసారైనా సరే ఇలా అయితే ట్రై చేయండి. చూడండి ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని కెటిల్కి మనం ఇలా పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని కెటిల్ అంతా కూడా చక్కగా ఈ విధంగా బ్రష్తో అయితే రుద్దుకోవాలండి ఈ పేస్ట్ మిశ్రమంతో.
చక్కగా మనకి అసలు జిడ్డు మురికి ఏదన్నా కొంచెం రష్లా పట్టి తుప్పులాగా పట్టి ఉన్నా కూడా అంతా కూడా పోతుందండి. చక్కగా క్లీన్ అవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం వాటర్తో కడగలేం కదండి ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులని, కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి. ఇలా అంతా కూడా పేస్ట్తో బాగా రుద్దేసిన తర్వాత ఏదైనా ఒక తడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం కూడా నేను పేస్ట్ అనేది ఈ విధంగా అయితే రుద్దేశాను. రుద్దిన తర్వాత వెంటనే తడి క్లాత్ తీసుకొని నీట్గా ఒకసారి తుడుచుకోవాలి. ఇలా తడి క్లాత్ తుడిచిన తర్వాత నీట్గా తర్వాత మళ్ళీ ఏదైనా వేరే వేరేగా పొడి క్లాత్ తీసుకొని చక్కగా తుడుచుకుంటే మనకి కెటిల్ అనేది మంచిగా షైనీగా అయితే తయారవుతుందండి. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత తళతళ మెరుస్తూ ఉంటుంది కెటిల్ అనేది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మన ఇంట్లో ఉన్న వస్తువులను అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, టిప్ నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. కెటిల్ అనేది చూడండి మనకి కొత్తది కొంటే ఎలా ఉందో అంత షైనీగా అయితే తయారైంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం మిక్సీ జార్ని అయితే తరచూ వాడుతూనే ఉంటాము. ప్రతిరోజు కూడా చట్నీలో లేదా మసాలా పొడిలో వేస్తూ ఉంటాము. కానీ మిక్సీ జార్ని అయితే డైలీ క్లీన్ చేస్తాం, కానీ మిక్సీని అయితే అలా పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఈ మిక్సీని కూడా మనం ట్వంటీ డేస్కి లేదా వన్ మంత్కి ఒకసారి అయితే కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా జిడ్డు పట్టిపోయి ఉంది కదా, దీన్ని మనం సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే కొంచెం ఒక వన్ స్పూన్ అంతవరకు వాటర్ కొద్దిగా అయితే ఇలా వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే వాటర్ పోయడం వల్ల కొంచెం నాని మురికి అనేది మనకి తొందరగా అయితే వచ్చేస్తుందండి. తర్వాత కాటన్ తీసుకోవాలి కొంచెం. మీ దగ్గర కాటన్ లేకపోతే టిష్యూ పేపర్ కానీ లేదా ఏదైనా ఒక పనికిరాని క్లాత్ అయినా సరే తీసుకోండి. తర్వాత ఇలా ఒక ఫోర్క్ స్పూన్ పెట్టి కనుక మనం ఇలా తుడుచుకున్నామంటే మనకి మిక్సీ అనేది నీట్గా క్లీన్ అవుతుందండి. మనం వేలుతో రుద్దలేని ఈ సందుల్లో మనకి చక్కగా ఇలా ఒక ఫోర్క్ స్పూన్ సహాయంతో అయితే మిక్సీ జార్ ఈ డిజైన్ లోపల మన వేలు పట్టదు కదండి, అలాంటి చోట కూడా చక్కగా ఇలా ఒక ఫోర్క్తో కొంచెం కాటన్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ అనేది మనకి ఎప్పుడు కూడా చాలా క్లీన్గా నీట్గా ఉంటుందండి. ఇలా మనం ఇరవై రోజులకు నెలకు ఒకసారి క్లీన్ చేసుకోవడం వల్ల మిక్సీ ఎప్పుడు కొత్తదిలా ఉంటుంది, అలాగే మన్నిక ఎక్కువగా ఉంటుందండి. ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా లోపల బయట అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని నీట్గా మిక్సీ జార్ని అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటే మనకి సరిపోతుందండి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వేలు దూరం సందుల్లో ఇలా ఒక ఫోర్క్ స్పూన్ సహాయంతో అయితే మనం మిక్సీని అయితే చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మనం ముందు కొన్ని వాటర్ పోయడం వల్ల తొందరగా నానిపోయి చక్కగా మనకి మురికి అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత మురికి వస్తుందో. ఇలా మనం ట్వంటీ డేస్కి నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే మిక్సీలు అనేవి మన్నిక ఎక్కువగా ఉంటాయండి. ఇలా అంతా కూడా నీట్గా తుడుచుకున్న తర్వాత తడి క్లాత్ ఒకటి తీసుకొని మిక్సీని అంతా కూడా వైర్ని అలాగే మిక్సీని నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. చూడండి మనకి మిక్సీ ఎంత షైనీగా ఉందో. ఖచ్చితంగా మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి. వేలు దూరం సందుల్లో ఒక ఫోర్క్ స్పూన్ సహాయంతో నీట్గా మిక్సీని అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ స్విచెస్ ఉన్నాయి కదండి, వాటిని కూడా అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా దువ్వెనలు అనేవి వాడుతూనే ఉంటాము. మనం ఆయిల్ రాసేసి దువ్వడం వల్ల ప్రతిరోజు దువ్వుతాం కదండి, ఈ దువ్వెనలు జిడ్డు జిడ్డుగా ఈ మురికిగా అయిపోతే ప్రతిరోజు కూడా మనం వాటర్ పోసి కడగలేం కదండి. అలాంటప్పుడు త్రీ డేస్కో ఫోర్ డేస్కో ఒకసారి కొంచెం మనం ఫేస్కి రాసుకునే పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ కొంచెం వేసేసి ఇలా ఒక పనికిరాని టూత్ బ్రష్ తీసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ప్రతిరోజు కూడా నీళ్ళతో కడిగే పని లేకుండా చక్కగా ఇలా అప్పటికప్పుడు ఈ విధంగా అయితే మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేయడం వల్ల దువ్వెనలకు ఉన్న జిడ్డు అలాగే మురికి అంతా కూడా పోయి దువ్వెనలు అనేవి చాలా నీట్గా తయారవుతాయండి. ఇలా చూడండి, ఈ విధంగా పౌడర్ వేసి ఇలా బ్రష్తో రుద్దిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకుంటే సరిపోతుందండి. క్లాత్ కానీ లేదా ఏదైనా టిష్యూ పేపర్ తీసుకొని నీట్గా తుడుచుకుంటే సరిపోతుంది. చూడండి, దువ్వెనలో ఉన్న జిడ్డు అంతా అలాగే మురికి అంతా కూడా పోతుంది. ఇలా మనం ఫేస్కి రాసుకునే పౌడర్తో దువ్వెనలో అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, మనం పౌడర్ వేసినప్పుడు తెల్లగా ఉంది, తర్వాత చూడండి మురికిగా అయ్యి బాగా నల్లగా అయింది పౌడర్ అంతా కూడా. తర్వాత ఇలా క్లాత్ తుడుచుకుంటే దువ్వెనలు మనకి నీట్గా ఎప్పుడు కూడా చాలా నీట్గా అయితే ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, గ్యాస్ వాడే ప్రతి ఒక్కరికి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం స్టవ్ పై వంట చేసేటప్పుడు పాలు పొంగినా లేదా రైస్ వండుతూ ఉంటాము, అవి పొంగినా కూడా మనకి బర్నర్స్ లోపలికి వెళ్ళి మంట అనేది సరిగ్గా రాదండి. అయితే మంట అయితే మనకు బాగా ఎర్రగా వస్తూ ఉంటుంది. దీనివల్ల మనకి గ్యాస్ అయితే చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా గ్యాస్ అనేది వేస్ట్ అవ్వకుండా సింపుల్గా వాటికి ఉన్న జిడ్డు అలాగే మురికి మొత్తం కూడా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలా అనేది అయితే తెలుసుకుందామండి. ఎప్పుడైనా సరే బర్నర్స్ని ఈ విధంగా కొంచెం కొంచెం మనం ఫేస్కి రాసుకునే పౌడర్ ఉంటుంది కదండి, ఒక్కోసారి ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్స్ పడేస్తూ ఉంటాము. అలా ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్స్ని పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చండి. మనం చక్కగా ఈ బర్నర్స్కి పైన కొంచెం అంటే కొంచెం పౌడర్ వేసేసి బర్నర్స్ మీద కొంచెం వేసి బాగా రుద్దుకోవాలి. ఇలా పౌడర్ వేసి రుద్దడం వల్ల వాటికి ఉన్న జిడ్డు మురికి అంతా కూడా చక్కగా నీట్గా పోతుందండి. ఇలా పౌడర్ వేసి క్లీన్ చేయడం వల్ల ఈ బర్నర్స్కి ఎక్కడైతే మురికి జిడ్డు పేరుకుపోయి అలాగే ఎక్కడైతే హోల్స్ స్ట్రక్ అయిపోయి ఉంటాయో అలాంటి చోట కూడా చక్కగా మురిగిపోతుంది. హోల్స్ స్ట్రక్ అయిన కాడ ఒక పిన్నీస్ తీసుకొని మనం చక్కగా ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా మనకి తుప్పు ఏమైనా ఉన్నా కూడా అంతా పోతుందండి. చాలా నీట్గా అంటే నీట్గా క్లీన్ అవుతాయి ఈ బర్నర్స్ అనేవి. చక్కగా ఇలా పనికిరాని ఒక బ్రష్ తీసుకొని నీట్గా అయితే రుద్దారనుకోండి, ఏమన్నా ఎక్కడైనా తుప్పులాగా ఉన్నా అది కూడా నీట్గా అయితే పోతుందండి. తర్వాత మనం బర్నర్స్ని అయితే చక్కగా ఏదైనా క్లాత్ తుడిచేసేసుకొని ఇలా స్టవ్కి పెట్టేసేసి మనం స్టవ్ ఆన్ చేసుకొని వాడుకోవడమేనండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈ బర్నర్స్ని క్లీన్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. గ్యాస్ వాడే ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.